ఎలా తెలుసుకోవాలి? దేవుడి చిత్తం మనకి ఎలా అర్థమవుతుంది అని అంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా, దేవుని మాటలను చదువుకోవడం ద్వారా, దేవుని యొక్క మాటలు వినటం ద్వారా దేవుని యొక్క మనసు ఏంటో మనకు అర్థమవుతుంది. ఒక వ్యక్తి మనకు అర్థం కావాలి అని అంటే, ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం మనకు అర్థం అవ్వాలి అని అంటే ఆ వ్యక్తితో కొన్ని రోజులు మనం సహవాసం చెయ్యాలి. సహవాసం చేసినప్పుడు ఆ వ్యక్తికి ఏ ఆహార పదార్థాలంటే ఇష్టమో, ఏ రంగు అంటే ఇష్టమో, ఎప్పుడెప్పుడు ఆ మనిషికి కోపం వస్తుందో, ఎప్పుడు సంతోషంగా ఉంటాడో, ఇవన్నీ మనకు తెలియాలి అని అంటే ఆ వ్యక్తితో కొన్ని రోజులు మనం ఏం చేయాలి? సహవాసం చెయ్యాలి. మరి ఇప్పుడు దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోవాలి అని అంటే మన యొక్క సహవాసం ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి. ఇప్పుడు దేవునితో సహవాసము అని అంటే, తండ్రి మీరు నాతో మాట్లాడండి అని అంటే ఇప్పుడు ఆయన వచ్చి మాట్లాడతారా? మాట్లాడరు. మరి ఎలా? వాక్యము ద్వారా దేవుని మాటలు, దేవుని యొక్క హృదయాన్ని ఆయన మాటలు పరిశుద్ధాత్మ ప్రేరణలో కొంతమంది భక్తులను ఎన్నుకుని వారి ద్వారా రాయించారు. ఇప్పుడు ఆయన మాటలు చదువుకోవటం ద్వారా దేవుని యొక్క మనసు ఏంటో, దేవుని యొక్క హృదయం ఏంటో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అటువంటి యొక్క చిత్తాన్ని ఏంటో మీరు తెలుసుకొని, పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. అంటే మీరు మారు మనసు పొందండి. ఇప్పుడు దేవుడి చిత్తము అనగానే ఏంటి అని అంటే, దేవుని యొక్క చిత్తం చాలా రకాలుగా ఉంది. దేవుని యొక్క చిత్తం చాలా రకాలుగా ఉంది. కొన్ని మాటలు మనం నేర్చుకుందాం ఈరోజు. ఈ దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని మన యొక్క మనసును మార్చుకొని దేవునికి మరింత దగ్గర అవ్వాలి మనం వింటున్నటువంటి మాటలను బట్టి. ఇక్కడ ఇదిగో దేవుని భక్తి విషయంలో లోక మర్యాదను అనుసరింపకుండా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరిశీలించి తెలుసుకొనున్నట్లు.